హలో ఫ్రెండ్స్, నేను ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టనీకే బాక్సులు బుక్ చేశాను. ఇప్పుడే దాన్ని సీల్ తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. మీషోలో టూ నైంటీ రూపీస్ పెట్టి బుక్ చేశాను. సిక్స్ సిక్స్ బాక్సెస్ వచ్చాయి friends. Each one forty eight rupees అలా పడుతుంది ఫ్రెండ్. బయట అయితే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో కూరగాయలు కానీ పండ్లు కానీ ఇంకేమైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడనీకి బాగుంది. ఎక్కువ రోజులు కూడా ఖరాబ్ కాకుండా ఈ బాక్స్లో పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. యాపిల్స్, క్యారెట్, ఇంకా స్ట్రాబెర్రీ, ఇంకా ఏవైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది. బయట తీసుకుంటే ఎక్కువగా ఉంటుంది కాస్ట్. మీషో మీషోలో బుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. తక్కువ రేట్లో చాలా బాగుంది ఫ్రెండ్స్. Okay, bye friend. మేమైతే ఈ విధంగా అన్నీ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇంకేవైనా పెట్టుకోవచ్చు ఇందులో. వెజిటేబుల్స్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మేము బాగుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా బాగుంది friends. Super super. Okay, bye.
Friends.